గూడూరు ఆర్డీఓ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్నికల సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని ఎన్నికల అధికారులకు గూడూరు ఆర్డీఓ ఆదేశాలు ఇచ్చారు. సెక్టర్ అధికారులు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులకు గూడూరు ఆర్డీఓ కిరణ్ కుమార్ సూచనలు ఇచ్చారు.
గూడూరు నియోజకవర్గం పరిధిలో ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తామని, అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి అన్నారు. గంజాయి, అక్రమ మద్యం రవాణా జరుగుతున్నట్లు సమాచారం ఇస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు. వివిధ రాష్ట్రాల నుంచి అక్రమంగా మద్యం తరలిస్తున్నట్లు, ఓటర్లకు మద్యం ఇచ్చి ప్రలోభం చేస్తున్నట్లు సమాచారం ఇస్తే వారిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కేసులు నమోదు చేస్తామని special enforcement bureau D S P Ramesh అన్నారు. గూడూరు ఆర్డీఓ మరియు ఎన్నికల రిటర్నింగ్ అధికారి అయిన కిరణ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు గూడూరు నియోజకవర్గం పరిధిలో ఎన్నికలు అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు, సెక్టార్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. గూడూరు నియోజకవర్గం పరిధిలో ఎన్నికల కోసం ఎంసీసీ టీమ్స్, ఎస్ఎస్టీ టీమ్స్ను, వీడియో మానిటరింగ్ టీంలను ఏర్పాటు చేయడం గురించి చర్చించడం జరిగిందన్నారు. నియోజకవర్గం పరిధిలో రెండు వందల తొంభై నాలుగు పోలింగ్ కేంద్రాలను ముప్పై ఒక్క సెక్టార్లుగా విభజించి ముప్పై ఒక్క సెక్టార్ అధికారులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మనకు S S T teams, all teams constitute చేస్తున్నాము. M C C teams, S S S S T teams, flying squad teams, video viewing teams, video surveillances teams ఇవన్నీ కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా సెక్టర్ ఆఫీసర్స్ని మనము ఏర్పాటు చేసి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. మొత్తం మనకు గూడూరు నియోజకవర్గంలో రెండు వందల తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇవి ముప్పై ఒక్క సెక్టార్లుగా విభజించబడింది. ఈ ముప్పై ఒక్క సెక్టార్లకు సంబంధించి ముప్పై ఒక్క సెక్టార్ సెక్టార్ ఆఫీసర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. వాళ్ళకి ఆ సెక్టార్ పరిధిలో మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాతో వారికి పోస్టింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ సెక్టార్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్లో ఉంటూ ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి సెక్టార్ ఆఫీసర్స్ని నియమించడం జరిగింది. ఈ సెక్టార్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు వల్నరబిలిటీ మ్యాపింగ్ తయారు చేయడానికి మనకు V M one vulnerability mapping one two three four five six అని ఉంటాయి. అత్యంత సమస్యాత్మక ప్రాంతాలలో ఓటింగ్లో పాల్గొనీయకుండా ఎవరైతే చేస్తున్నారో గ్రూపులు కానీ, కులాలు కానీ, వర్గాలు కానీ, వాటిని గుర్తించి అక్కడ ఏ వ్యక్తులు ఏ కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలని మనము ఏ విధమైన చర్యలు తీసుకుంటూ సాధారణ ఓటర్స్ని స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా వాటిని ఓటింగ్లో పాల్గొనే విధంగా చేసేదానికి ఈ వల్నరబిలిటీ మ్యాపింగ్ చేసి ఈ మన ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి కూడా ఓటును స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఉపయోగించుకోవడానికి ఎలక్షన్ కమిషన్ తీసుకునే చర్యల్లో భాగంగా ఈరోజు సెక్టర్ ఆఫీసర్స్తో, ఏఈఆర్ఓస్తో, డిఎస్పీస్ తర్వాత మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో ఈరోజు మీటింగ్ పెట్టుకొని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక రెండు రోజుల్లో సెక్టర్ ఆఫీసర్స్ అందరూ కూడా vulnerability mapping one two performance కలెక్టరేట్కి hand over చేయడం జరుగుతుంది.